నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ తనుష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
తనుష్క గారు, ముందుగా మీకు mahasivarathri శుభాకాంక్షలు అండి.
శుభాకాంక్షలు.
shivaratri అత్యంత అద్భుతంగా మనం జరుపుకునేటటువంటి వేడుక.
అవును.
లింగ రూపంలో స్వామి భూమి మీద ఆవిర్భవించినటువంటి రోజు.
అవును.
శివపార్వతుల కళ్యాణాన్ని చాలా చాలా విశేషంగా ఆ ఆ రోజు చేస్తారు mahasivarathri నాడు. అలాగే నిషేధి కాలంలో స్వామికి అభిషేకాలు చేయటం అసలు అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ shivaratri పండుగ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాం.
అవునమ్మా.
వైదికంగా ఇలాగే చేసుకోవాలి. చాలా మంది అయితే సెకండ్ షో సినిమాలకు వెళ్ళటము, ఏదో ప్యాకాట్లు ఆడుకోవటం, అది కాదు shivaratri చేసుకోవడం అంటే.
<chuckles> శివ్
శివనామ స్మరణలో ఉండటం shivaratri చేసుకోవటం.
shivaratri. కరెక్ట్.
చెప్పండి మేడం, shivaratri మీరైతే ఎలా చేసుకుంటారు? తమిళనాట ఎలా జరుగుతుంది shivaratri? మేము ఎలా చేసుకోవాలి?
అయితే ఆహ్, తప్పకుండమ్మా. అయితే చాలా మందికి ఏందంటే ఆ టైమింగ్‌లో శివుడికి అభిషేకము, తర్వాత ఆహ్, అంటే శివుడికి, పార్వతికి కళ్యాణం చేపిచ్చేది. నెక్స్ట్ ఏందంటే రుద్రాభిషేకం చేస్తారు. అవి కాకుండా ఏందంటే ఆ శివుడికి అంటే జనరల్‌గా చూడండి మనకు పూర్వ జన్మంలో లేదు ఈ జన్మంలో చేసిన పాపాలు ఏ పాపం ఉన్నా తొలగిపోతది. శివుడికి అభిషేకం చేస్తేనే మన పాపం తొలగిపోతది.
అద్భుతం.
అంటే మనం చెప్తాం తమిళ్‌లో అంటే క అంటే వచ్చి కాత్తల్, పడైతల్, అழிతల్ అంటారు. అంటే బ్రహ్మ మనకు సృష్టి గురించి ఉండేది పడైతల్. కాతల్ అంటే విష్ణుమూర్తి కాపాడతాడని.
స్థితికారకం.
అழிతల్ అంటే అసలు మన పాపాలు తొలగిచ్చేది శివుడు.
బ్యూటిఫుల్. బ్యూటిఫుల్.
సో, అలా ముగ్గురు గురించి చెప్పెట్టారు. అసలు నిజంగా చెప్పాలంటే శివుడు దగ్గర ఏంది మన పొందుతాం ఒక్కసారి మొక్కినా కూడా మన పాపాలు తప్పకుండా తొలగిపోతది. అంటే ఆయన ఆహ్, జనరల్‌గానే చెప్తాం భోలా శంకరుడని. ఆహ్, అంటే విన్న వెంటనే వితిన్ సెకండ్‌లో మనకొచ్చి హెల్ప్ చేస్తాడు శివుడైతే కదా!
భోళాశంకరుడు.
అయితే చాలా వరకు ఎందుకు ఎక్కువ మందులు శివుడిని పూజిస్తారంటే వెంటనే తను వల్ల అసలు మనకు మంచి ఫలితం పొందుతది. అంటే ఆయనకి ఎట్లా ఉంటుందంటే చిన్న వాళ్ళు కూడా ఇప్పుడు, ఇప్పుడు మశానంలో కూడా చూడండి ఎప్పుడు ఆయన ఉంటాడు చూసా తెలుసు కదా!
అవును అవును అవును.
మశానంలో ఎందుకు ఉంటాడు? యాక్చువల్‌గా చనిపోయిన తర్వాత ఆ ఆత్మ అనేది అక్కడికి వెళ్తది కదా! ఆ వెళ్ళిన వెంటనే బాధపడుతుందంట.
భయపడుతుంది కూడా.
భయము, బాధ కూడా పడుతుంది. మన చుట్టూ ఇక్కడ ఎవరు లేదు కదా! మన వాళ్ళందరిని వదిలేసి వచ్చేసాం అని చెప్పి. సో, ఆ భయానికి లేదా ఆ బాధకు అసలు అప్పుడు ఏం చేస్తాడంటే ఆయన చూసుకుంటాడంట శివుడు.
బా
నేను ఉన్నానిక్కడ మీ గురించి అని.
అద్భుతం.
ఎందుకంటే ఆయన చూడండి ఎప్పుడూ ఆయనలో అసలు విభూది పూసుకొని అసలు ఆ మట్టిలో అంతా అట్లనే ఉంటాడు కదా!
భస్మధారణ
మశానంలోనే ఉంటాడు ఎక్కువ. అంటే మన మీద ఎక్కువ ప్రేమ ఎవరికి ఉంటుందంటే శివుడికే ఉంటుందని చెప్పగలను.
తండ్రికి మాత్రం ఉంటుంది. అందుకే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు అన్నారు.
<laughs> చెప్తాం. అట్లా అని చెప్తాం కదా!
అవును అవును.
సో, అందులో శివుడే ఎక్కువ. సో, అందులో మనం ఏందంటే భగవంతుడే కూడా పాపాలు చేస్తే అంటే బ్రహ్మహత్య దోషం. అంటే ఎవరైనా ప్రాణం తీస్తే కూడా శివుడిని పెట్టిదా అభిషేకం చేసి ఆ పాపం తొలగించుకుంటారు. దీనికి ఎగ్జాంపుల్ ఏందంటే మన రాముడు.
రాముడు కూడా చూడండి రావణాసురుడిని వధం చేసిన తరువాత సో, శివలింగం పెట్టి ఆయనకు అభిషేకం చేసి ఆయన కర్మ తొలగించుకోవడానికి చేస్తాడు కదా!
అవును అవును కరెక్ట్.
సో, రామేశ్వరంలో కూడా అవే జరిగింది.
రామేశ్వరంలో అలాగే ప్రతిష్ఠించారు.
అయితే కూడా మనం చూసాము జనరల్‌గా ఏందంటే అన్ని దేవతలు ఒకటే. కానీ దేవుడే తప్పు చేసినా కూడా దానికి ఏదో ఒకటి మనం సొల్యూషన్ వెదుకోవాలని దేవుడు కూడా చూపిస్తాడు మనకు. అలానే పూర్వజన్మంలో కానీ, ఈ జన్మంలో కానీ లేకపోతే చాలా మందులు మేము ఎంతో బాధపడుతున్నాం చెప్తూ ఉంటారు చూడండి. ఇలాంటి వాళ్ళకి ఆ maha shivaratri రోజు అంటే ఆయనకు అభిషేకం చేయవచ్చు, లేదు ఆయన గురించి కొంచెం మనం ఏందంటే కొల్లిమలలో యాగాలు చేస్తాము.
మీరా ఆ ప్రత్యేకంగా ఆ రోజున
ఆ! చేపిస్తాం. చాలా స్పెషల్‌గా ఉంటుంది. మంచి పూజలు. అందులో ఏందంటే పద్దెనిమిది సిద్ధర్లు అక్కడ పూజ చేసిన స్థలం అన్నమాట అది. కొల్లి.
సిద్ధరులు అంటే
సిద్ధర్లు అంటే ఋషులు. అంటే మన సిద్ధులు అని అంటారు తెలుగులో. మేము సిద్ధర్లు అంటాము.
తమిళంలో సిద్ధర్లు అంటారా?
ఆ! త ఆ! సిద్ధర్లు అంటారు. ఇప్పుడు ఒక్కొక్క సిద్ధరు అసలు అక్కడ ఏందంటే శ శివుడిని మొక్కిన స్థలం అన్నమాట అక్కడ. పద్దెనిమిది సిద్ధులు అసలు పూజలు చేసి ఇప్పటికి కూడా అసలు చాలా పాతకాల శివలింగాలు ఉంటదక్కడలో. సో, ఇవన్నీ వీళ్ళు అంటే భూమి లోపల ఉంటుంది. కొన్ని అవన్నీ తీసి పెట్టి అభిషేకాలు, పూజలంతా జరిపిస్తున్నాము. అవి కాకుండా ఏందంటే హోమాలు కూడా అక్కడ చేస్తాము. ఇట్లా కొన్ని అంటే ఎక్కువ నెగెటివ్ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళకి కూడా యజ్ఞాలంతా చేపిస్తాము. ఇప్పుడు ఏందంటే చాలా వరకు ఏందంటే ఇప్పుడు నెగెటివ్ ఎఫెక్ట్ బ్లాక్ మ్యాజిక్ ఉంది అని చెప్పి బాధపడేవాళ్ళు, కొంచెం శత్రు భయం ఉండేవాళ్ళు, వీళ్ళకందరికీ కూడా మనం అక్కడ పూజలు చేపిస్తాం అసలు.
రైట్ రైట్
చాలా పవర్‌ఫుల్‌గా ఉంటది. అది కూడా మిడ్‌నైట్‌లో చేస్తాం.
అవును, నిశీధ కాలంలోనే చేస్తారు.
ఆ! అవును. అది ఎందుకంటే ఇప్పుడు shivaratri కాబట్టి ఇంకా మిడ్‌నైట్‌లోనే ఉంటది మా పూజలు కూడా. సో, చాలా వరకు అలా చేసుకోవచ్చేమో. లేదు ఇక్కడ కూడా ఎవరైనా కావాలంటే కూడా వాళ్ళు అక్కడ నుంచి వచ్చి ఎవరింట్లోనో కూడా హోమాలు కావాలంటే కూడా shivaratri రోజు కూడా చేపిస్తారు. సో, ఎవరైనా సమస్యలు ఉన్నవాళ్ళు కావాలని అనుకుంటే ఆ!
చేపిస్తారు. ఎట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు?
ఇప్పుడు ఎక్కువ మేము ఎన్నో కష్టాలు పడుతున్నామండి. ఇప్పుడు దాకా మాకు హెల్త్ ఇష్యూస్ అసలు క్యూర్ అవ్వట్లేదు. చాలా ఆరోగ్య సమస్యలో ఉన్నాము అని చెప్పేవాళ్ళు చేసుకోవచ్చము. తర్వాత ప్రతి పనులు మాకు ఫెయిల్యూర్ అయితుందండి. అంటే ఇంట్లో పిల్లలకు పెళ్లి గురించి అనుకున్నా, లేదు ఏదైనా ఒక హౌస్ కొనాలని అనుకుంటా, లేకపోతే బిజినెస్ ఏదైనా ప్లాన్ చేస్తామంటే కూడా ఏది సెట్ అవ్వట్లేదని చెప్తారు చూడండి. అలాంటి వాళ్ళకి కూడా వశీకరణ పూజలు చేపిస్తాం. సో, కానీ ఏందంటే ఇప్పుడు ధనం గురించి ఉన్న పూజ ఉంటది. అంటే మనకు ఐశ్వర్యం గురించి చేపించే పూజలు ఉంటది. రాజయోగం గురించి చేపించే పూజలు ఉంటది. అవి కాకుండా మనకేందంటే ఇక్కడ మనం చేపించే ప్రతి ఒక్క పూజకు ఎట్లా అంటే వాళ్ళకి సమస్యలు పెట్టి చేపిస్తాం. వాళ్ళకి ఏం సమస్యలు అసలు ఉంది దాని గురించి అసలు ఫస్ట్ దాంట్లోంచి వాళ్ళు బయటపడితేనే వాళ్ళకి రెమెడీ అందింది అన్న విషయం తెలుస్తది.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఒకరికి అసలు ఆరోగ్యం బాగలేదు. దాని గురించి అనేటప్పుడు వాళ్ళకి ఆరోగ్య సమస్యలకు వెంటనే సొల్యూషన్ దొరికిపోతది. సో, నెక్స్ట్ ఇప్పుడు ఫైనాన్షియల్‌గా అస్సలు బాగలేదు అని చెప్పే వాళ్ళకి, వాళ్ళకి ఏందంటే అంటే అక్కడ వచ్చి ధనం గురించి ధన వశీకరణ పూజలు చేపిస్తాం. సో, అది ఇంకా చాలా బాగా అయితదండి. మన దగ్గర తీసుకున్న వాళ్ళు ఎక్కువ మందిలో ఒక తొంభై శాతం ఎక్కువ ఏందంటే ఐశ్వర్యం అంటే వాళ్ళ ధన వశీకరణ పూజలు ఫాలో అయిన వాళ్ళే ఉన్నారు ఇప్పటిదాకా. సో, అలా చేపిస్తాం మేము. సో, ఇంకా మనకేందంటే కొంతమంది అంటే ముప్పై ప్లస్, నలభై ప్లస్ వరకు కూడా అయిపోతుంది. ఏజ్ అయ్యి పెళ్లి కాకుండా ఉండేవాళ్ళు ఉంటారు అసలు.
పెళ్ళవరు.
అసలు.
అవును, అవ్వదు, సెటిల్మెంట్ ఉండదు లైఫ్ లో.
ఆ! అలాంటి వాళ్ళకి వివాహం గురించి వశీకరణం ఉంటుందన్నమాట. అట్లా చేపిస్తాం మనం. సో థర్టీ ఫైవ్ ఒక అమ్మాయికి లాస్ట్ ఇయర్ కూడా మన దగ్గర రెమెడీ తీసుకున్న తర్వాత జస్ట్ ఒక టెన్ డేస్ లో మ్యారేజ్ ఫిక్స్ అయింది. <chuckles> ఆమె చూడ్డానికి బాగుంది, మంచి జాబ్ ఉంది, అన్ని మంచి పొజిషన్ లో ఉన్న పెళ్లి కాలేదు.
పెళ్లి మాత్రం సెట్
అసలు అట్లా నమ్మలేం కదా మనం, ఇంత అన్ని బాగుంది కానీ ఎందుకు పెళ్లి కాలేదు అంటే కొన్ని జాతక రీతిగా కొన్ని దోషాలు ఉంటది.
నమ్మలేం.
వివాహం గురించి ఉన్నది అన్ని బాగున్నా వివాహం సరిగా ఉండదు, అంటే వివాహ స్థానం సరిగా ఉండదు జాతకంలో. అంటే మన జాతకం చూడగానే అర్థమైపోతుంది మా వాళ్ళకి ఏం సమస్యలు ఉంది, అసలు ఎందుకు వాళ్ళు ఇంత బాధపడుతున్నారు. సో దానికి కరెక్ట్ ఫస్ట్ జాతకం తెలుసుకోవాలి, తర్వాతనే ఆ రెమెడీ గురించి మనం వెళ్ళాలి. ఎందుకంటే సమస్య ఏం తెలియకుండా ఎట్లా రెమెడీ ఇవ్వగలుగుతారు? తప్పకుండా సమస్యలు ఏం తెలుసుకున్న తర్వాత, అది కూడా క్లయింట్ ఎవరు సమస్యలు చెప్పొద్దు, మనమే చెప్పొచ్చు. సో అలా చూసుకో
మీ దగ్గరికి జాతకం ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం నోరిప్పాల్సిన అవసరం లేదు.
అస్సలు
వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్న తర్వాత ఇమ్మీడియట్ గా వాళ్ళ ఏ సమస్యతో ఫోన్ చేశారు అనేది మీరే చెప్తారు.
నేనే చెప్పేస్తాను ఛాలెంజ్గా.
ఛాలెంజ్ ఇది.
<laughs> అసలు ఇప్పుడు దాకా మన క్లయింట్స్ మాట్లాడారు, విన్నారు కదా, వాళ్ళ వాళ్ళే చెప్పారు చూడండి, అంతే.
<laughs> రైట్.
తప్పకుండా చేయవచ్చు.
రైట్. అయితే మహాశివరాత్రి అనేది అత్యంత పవర్ఫుల్ డే కాబట్టి ఆ రోజు చేసుకునేవి ఇంకా ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది అని చెప్తున్నారు.
అవును అవును, చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే అది సంవత్సరంలో ఒక్కసారి వస్తుంది మహాశివరాత్రి. అసలు ఆ రాత్రి మేము ఎక్కువనే పూజలు రాత్రిలోనే మొదలు పెడతాం, ఎందుకంటే వశీకరణ పూజలు కాబట్టి. సో ఇంకా మహాశివరాత్రి అనేటప్పుడు తప్పకుండా రాత్రిలోనే ఉంటది ఆ పూజలు, చాలా మంచిగా ఫలితం ఉంటుంది.
Right right. అలాగే ఇంట్లో ఎవరికి వాళ్ళు చేసుకునే, ఇప్పుడు మీ దగ్గర పూజ చేయించుకున్నా ఇంట్లో కూడా వాళ్ళు ఏమైనా పూజలు చేసుకోవాల్సి ఉంటుందా?
ఓకే. అవును. ఆ!
అది కూడా చెప్తారు.
చేసుకోవచ్చమ్మా. చేసుకోవచ్చము. ఇప్పుడేందంటే వాళ్ళు దీపం వెలిగించేసి, అగరబత్తి ముట్టించేసి ఫస్ట్ గణపతి మంత్రము. తర్వాత ఏందంటే శివుడికి అభిషేకం చేయవల్ల. శివుడికి ఏందంటే పంచామృతంతో అభిషేకం చేయవచ్చు. అభిషేకం చేసిన తర్వాత శివ గాయత్రి చదువుకోవచ్చము. అవి కాకుండా ఏందంటే ఆహ్, శివుడిది పదహారు నామాలు ఉంటుంది. సో, ఆ పదహారు నామాలు కూడా ఏందినేది నేను చెప్తాను. సో, అట్లా కూడా ఫాలో అయ్యి ఆయనకేందంటే ఆ పదహారు నామాలు చెప్పుకుంటూ ఆయనకేదైనా వి అంటే బిల్వ పత్రాలతో అర్చన చేస్తూ మంత్రం చదువుకున్న తర్వాత పదహారు అంటే మన తమిళ్‌లో కూడా చెప్తారు. పదహారు ఐశ్వర్యం పొంది ఉండాలని చెప్తారు. అంటే వీళ్ళిక్కడ అష్ట ఐశ్వర్యం అంటాం కదా! సో, అది పదహారు ఐశ్వర్యాలన్నమాట జనరల్‌గా. సో, అంత ఐశ్వర్యాలు పొంది ఉండగలుగుతారు ఆ పదహారు నామాలతో పూజ చేస్తే.
రైట్.
సో, అలా కూడా చెప్ చెప్పవచ్చు.
ఒకసారి చెప్పండి మేడం, ఆ నామాలు చెప్పండి మేడం.
వన్ మినిట్, వన్ మినిట్ మా. ఎందుకంటే మిస్టేక్ లేకుండా చెప్పాలి.
తప్పకుండా తప్పకుండా.
ఓకే. అందరూ తమిళ్‌లో కూడా చెప్తారు. పదహారు నామం అంటేనే అంత ఒక పవర్‌ఫుల్. అంటే పదహారు అంటేనే ప్రతి విషయం అన్నీ అందులో వచ్చేస్తుంది. అన్ని అష్ట ఐశ్వర్యంని వస్తుందనేది.
పదహారు ఉపచారాలతో మనం స్వామికి పూజ చేస్తాం, షోడశోపచారాలు అని అంటాం.
ఆ! అంతే. అవును. సో, అట్లనే ఇది కూడా ఏందంటే ఇప్పుడు ఆయనకు బిల్వ పత్రాలు అంటే మనం మామూలుగా గణపతి పూజతోనే మొదలుపెట్టాలి. తర్వాత శివుడికి అభిషేకం ఉంటుంది. శివుడికి పంచామృత అభిషేకం చేసిన తర్వాత, తర్వాత ఆయనకు అసలు అంటే విభూది బొట్టు పెట్టేసి నెక్స్ట్ ఏం చేస్తామంటే ఈ మంత్రాలతో బిల్వ పత్రాలు అది తీసుకొని అర్చన చేయవచ్చు.
రైట్.
ఓకే. ఓం శ్రీ వైతీశ్వరాయ నమః ఫస్ట్ మంత్రం. ఓం శ్రీ వైతీశ్వరాయ నమః. ఓం ప్రగదీశ్వరాయ నమః. ఓం కపాలీశ్వరాయ నమః. ఓం వెల్లీశ్వరాయ నమః. ఓం మల్లీశ్వరాయ నమః. ఓం మునీశ్వరాయ నమః.
ఓం విశ్వేశ్వరాయ నమః, ఓం సరవేశ్వరాయ నమః, ఓం విశ్వ ఆహ్, విశ్వ బారుషాయ నమః. అంటే యాక్చువల్‌గా విరూపాక్షవరం అట్లని అంటారు తమిళ్‌లో. అది మనం వచ్చి ఏందంటే కొంచెం ప్రొనౌన్సియేషన్ చేంజ్ అయితది. ఓం విరూపాక్షరాయ నమః. ఓకే. ఓం అగ్నీశ్వరాయ నమః, ఓం సోమేశ్వరాయ నమః, ఓం కుంభేశ్వరాయ నమః, ఓం సర్వేశ్వరాయ నమః, ఓం నందికేశ్వరాయ నమః, ఓం సదాశివాయ నమః, ఓం శాంబ పరమేశ్వరాయ నమః. ఓకేనా?
ఇవి పదహారు నామాలు.
అవును. పదహారు నామాలు. అయితే ఏందంటే తమిళ్ మంత్రం ఉంటుంది. ఇది తమిళ్‌లో మాక్సిమం చెప్తారు. అంటే అంత మంచిదనమాట. వెల్లీశ్వరాయ అంటే వెల్లి అంటే శుక్రుడికి సంబంధించింది. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆ!
గ్రహానికి కూడా రిలేట్ అయిందా?
దాంట్లో ఉంటుందనమాట. అయితే ఇది వచ్చి ఏందంటే మనం ఈ మంత్రం అంటే నమః అనేటప్పుడే తను గొప్పగా చెప్పేది కదా!
అద్భుతం.
సో, ఇక్కడ మనకు ఆ మంత్రం అనేటప్పుడు ఏమైతుందంటే ఈ పదహారు నామాలతో ఆయనకు పూజించేటప్పుడు ఏమైతుందంటే మనకు అసలు ఇంట్లో ఉండేవాళ్ళు, ఎందుకంటే కొంతమంది పూజలు, హోమాలు, జపాలు చేసుకోవడానికి వీలు కాకపోతే ఈ పదహారు నామాలు చాలా ఈజీగా ఉంటది.
నమస్కరించడం.
సో, అది చేసుకొని ఆ!
అవి చక్కగా చేస్తాయి. బిల్వ పత్రాల్ని ఒక్కొక్క నామానికి ఒక్కొక్క బిల్వ పత్రం వేయొచ్చు.
అంతే. వేయొచ్చు. వేయొచ్చు.
రైట్
కొంతమంది ఏందంటే పదహారు కాయిన్స్‌తో కూడా అర్చన చేసి దాన్ని తీసి మళ్ళీ సేఫ్‌గా పెట్టి పూజ గదిలో పెట్టిన తర్వాత ఈ మంత్రం చదివేసి అంటే క్యాష్ బాక్స్‌లో పెడతారు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అది కూడా అలా కూడా చేసుకోవచ్చు.
సో, అది కూడా వాళ్ళకి <laughs> అలా కూడా చేసుకోవచ్చు వాళ్ళు.
Right right
ఎందుకంటే ఆయన ఒక బ్లెస్సింగ్స్ ఉంటది. మనకు ఐశ్వర్యం వస్తే మంచిగా ఉంటామని ఆయన మీద చేసే నమ్మకంతో చేసేదనమాట.
right right beautiful beautiful
okay. ఇలా చేసుకోవచ్చమ్మా. ఎందుకంటే కుబేరుడు కూడా వస్తే చాలా బావుంటది మా. okay.
beautiful beautiful madam. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. మరొకసారి మీకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. నమస్కారం.
నమస్కారం.